కాంతి కిరణమా, కల్వరి తేజమా.
దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలకి ప్రభునామమున వందనాలు. మనము ప్రార్థన చేయనప్పుడు దేవుడు ఆలకిస్తాడు అని మీ అందరి ప్రార్థనలు కూడా దేవుడు ఎన్నోసార్లు ఆలకించి మీ పట్ల ఎన్నో ఉపకారాలు చేసినాడని ఎన్నో సాక్ష్యాలు మనం చెప్పుకుంటున్నాం. ఎందుకు మనం ఇక్కడ అందరం కలిసి ప్రభువుని ఆరాధించాలి? దేవుడు ఎందుకు ఇలా ఏర్పాటు చేసినాడు? ఎవరి గృహాల్లో వారు పాత నిబంధన భక్తుల్లాగా భక్తి చేస్తే పోలా అని నాకు చాలాసార్లు ఆలోచన కలిగింది. ఒక నోవాహులాగా, అబ్రహాములాగా దేవుణ్ణి మన గృహాల్లోనే ఉండి ఆరాధించుకుంటే పోయేది కదా అని నాకు ఆలోచన వచ్చింది. ఈ సంఘ నిర్మాణకుడు ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఎందుకు ఈ సంఘాలు కట్టబడ్డవి? ఎందుకు మనం ఇలా కూడుకోవాలి? ఎందుకు ఇలా మందిరాలు నిర్మించబడ్డవి? ఏకాంతంగా వ్యక్తిగతంగా ఎవరి కుటుంబంలో వారు ఆరాధించుకుంటే పోలా అని మనకు ఒకవేళ ఎప్పుడన్నా మీకు కూడా అటువంటి ఆలోచన వస్తే రావచ్చు. అయితే దేవుడు అనాది ప్రణాళికలో సంఘము కూడా ఉన్నది అని మనం గుర్తించాలి. మొదటిగా దేవుడు భక్తిని ప్రారంభించినప్పుడు, ఆదామును సృజించిన తర్వాత వారు పొరపాటు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు, వారిని నెట్టివేసిన తర్వాత అంతగా దేవుని గురించి తెలియని రోజుల్లో కూడా హేబేలు అనే వ్యక్తి భక్తి చేయటం జరిగింది. భక్తి అంటే ఏమి లేదు, యథార్థంగా బ్రతకటం, ఒకరికి అన్యాయము చేయకుండా, ఒకరికి మోసము చేయకుండా, ఒకరిది ఆశించకుండా మన పాటికి మనము జాగ్రత్తగా బ్రతకటమే, నీతిగా బ్రతకటమే భక్తి అనేది. తర్వాత కాలంలో నోవాహు గారు నీతిమంతుడిగా ఉన్నాడు. ఆ దినాల్లో ప్రజలందరూ చెడిపోయినారు, వారందరూ జలప్రలయంతో కొట్టుకొని పోయినారు. తర్వాత కాలంలో అబ్రహాము నీతిమంతుడిగా ఉన్నాడు. ఆ తర్వాత ఇస్సాకు, యాకోబు, ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలు కూడా చెడిపోయినారు. యాకోబు సంతతిలో యోసేపు నీతిమంతుడిగా ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ వస్తే ఆయా తరాల్లో ఎవరో ఒక్కరు ఇద్దరు మనకు నీతిమంతులు, యథార్థవంతులు కనపడ్డట్టుగా బైబిల్లో ఉంది. ఎందుకంటే దేవుని బిడ్డలారా, అప్పుడు ప్రవక్తలు చెప్తున్నా ఎప్పుడో ఒకసారి ప్రవచనాలు చెప్పేవారు, దేవుడు చెప్పమన్నప్పుడు చెప్పేవారు. కాబట్టి ఆ దినాల్లో దేవుడు పరిచర్య ఎలా జరిగించినాడు అంటే ప్రవక్తల ద్వారా చెప్పించేవాడు. వారు ఎప్పుడో ఒకసారి వెళ్ళి దేవుడు చెప్పమన్న మాటలు చెప్పేవారు, తర్వాత పట్టించుకునేవారు కాదు. అలా ప్రజలందరూ కూడా వారి యొక్క మార్గంలో వారు నడుస్తూ దేవునికి విరోధంగా జీవించేవారు. రాజుల కాలంలో కూడా ఒక మంచి రాజు పరిపాలన చేసినంత కాలం, మీకు ఉదాహరణకు చెప్తా, దావీదు రాజు పరిపాలన చేసినంత కాలం ప్రజలు భక్తి చేసినారు.
తర్వాత కాలంలో రాజులు మారిన తర్వాత ఉదాహరణకి యెరోబాము రాజు వచ్చినాడు, ఇశ్రాయేలీయులందరూ విగ్రహారాధికులుగా మార్చబడ్డారు. రెహబాము పరిపాలన చేసినాడు, దావీదు యొక్క మనమడు. ఇశ్రాయేలీలు యూదులు చీలిపోయినారు. ఇశ్రాయేలు రాజు ఆహాబు పరిపాలన చేసినాడు, యెజబెలును చేసుకొని దేవుని సేవకులను కూడా చంపించింది ఆమె. ఇలా చెప్పుకుంటూ వెళితే రాజు పరిపాలన దేవుని యందు భయభక్తులు కలిగిన పరిపాలన అయితే ప్రజలు కూడా భయభక్తులు కలిగి జీవించేవారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి, తల్లిదండ్రులు సరైన మార్గం నడిస్తే పిల్లలు కూడా సరైన మార్గం నడుస్తారు. నేను ఎన్నోసార్లు చెప్పిన, మన పిల్లలు సరిగా లేరంటే కారణం మనమే. గుర్తుపెట్టుకోండి, అద్దంలో నా ముఖం నేను ఎలా ఉన్నానో అలా కనపడుతుంది. నువ్వు ఎలా ఉన్నావో నీ పిల్లలు అలాగే ఉంటారు. అందులో బాధపడాల్సిన అవసరం ఏం లేదు. నువ్వు బాగుపడితే చాలు, వాళ్ళు బాగుపడతారు. కాబట్టి రాజు సరిగా పరిపాలన చేస్తే భక్తితో ప్రజలు కూడా భక్తి చేసేవారు. రాజు వక్ర మార్గంలోకి వెళ్ళిపోతే ప్రజలు కూడా వక్ర మార్గంలోకి వెళ్ళేవారు. అలాగే దేవుని బిడ్డారా, ఆ దినములలో ఆ కాలములో ఇలాగ భక్తి చేయటానికి ఎవరు చెప్పేవారు లేక ప్రజల్లో ఎవరో ఒకరు భక్తులు ఉండేవారు. అబ్రహాం గారు ఆయన కుటుంబం వరకే రక్షించబడ్డది, ఇంకా మిగతా వారికి లేదు. లోతు కుటుంబానికి కూడా లేదా రక్షణ. నోవాహు కుటుంబం వరకే రక్షించబడ్డది, 8 మంది, మిగతా వారికి లేదు. ఇలాగా అది పాత నిబంధన. దేవుడు ఒక న్యూ టెస్టిమెంట్, క్రొత్త నిబంధనను, ఒక నూతన ఒడంబడికను తయారు చేసి ఆ క్రొత్త నిబంధనలో దేవుడు ఏర్పాటు చేసిన క్రమం ఏంటంటే సంఘ క్రమము. అలాగే అపవాది అనేవాడు ఈ లోకంలో సంచరిస్తూ దేవుని పిల్లల్ని ఆయన పిల్లలుగా ఉండకుండా, భక్తి చేయకుండా పాడు చేయటానికి, పతనం చేయటానికి ఉన్నాడు కనుక పరిశుద్ధాత్మ దేవుని యొక్క అనాది ప్రణాళిక ఏంటంటే సంఘములు కట్టబడి క్రీస్తు రక్షణ పొందిన పిల్లలందరూ సంఘములో ఉంటే ఆ సంఘము సాతాన్ని ఈజీగా జయించగలదు. ఆ సంఘములో దేవుడు ఉండి దేవుని కార్యాలు జరుగుతాయి. ఆ సంఘమునకు ఒక నాయకుని నియమిస్తే, ఒక గొర్రెలకు కాపరి ఉన్నట్లుగా, ఒకవేళ ఏ గొర్రె తప్పిపోతుందని తెలుసుకున్న కాపరి దాన్ని మరలా కొట్టో గద్దించో సరైన వేలోకి నడిపిస్తాడు. అంటే దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే ఒక సంఘాన్ని ఒక కాపరికి అప్పగించేసి వీళ్ళు తప్పిపోకుండా జాగ్రత్త చేయాలి అని అనుకున్నాడు. ఇది సంఘ ఆవిష్కరణకు ప్రారంభం. ఆ కాలంలో ఎవరికి వారే భక్తులు చేసిన, ఉదాహరణకు దావీదు భక్తుడే, ఆయనకి చెప్పే సేవకుడు ఎవరు లేరు. ఆయనకి ఎప్పుడు చెప్పినాడు సేవకుడు? తప్పు చేసి దెబ్బలు తినేటప్పుడు చెప్పిండు. ఇప్పుడు అలా కాకుండా సేవకుల్ని నియమించి తప్పు చెయ్యక ముందే చెయ్యొద్దని చెప్పే సేవకుని దేవుడు ఏర్పాటు చేసినాడు. వాస్తవానికి ఇటువంటి సేవకులంటే ఇప్పుడు నచ్చట్లేదు. కేవలము పై పై మాటలు చెప్పి మీరు ఎలాగైనా ఉండండి, ఎలాగైనా ప్రవర్తించండి, మీకు ఎప్పుడు దీవెనలు ఆశీర్వాదాలను చెప్తా ఉంటేమో బాగుంటుంది.
వాస్తవాలు నిజాలు మనం తెలుసుకోవాలి దేవుని బిడ్డలారా. 66 పుస్తకాల బైబిల్ గ్రంథములో ఏముందో అది తెలుసుకొని ఆ దిశగా నడుచుకుంటేనే ఆ బైబిల్లో దీవెనలు వస్తాయి. ఒక పిల్లవాడు ఏం పాఠాలు నేర్చుకోకుండా చదవకుండా స్కూలుకు వెళ్ళి లాస్ట్లో ఎగ్జామ్ రాయాలనుకుంటే ఏం రాస్తాడు చెప్పండి? ఏమి తెలుసని రాస్తాడు? ఎలా పాస్ అవుతాడు? ఎలా ఉద్యోగం వస్తుంది? కాబట్టి ఆ పుస్తకంలో ఏముందో తెలుసుకోవాలి, దాన్ని గ్రహించాలి, ఆ పాఠాన్ని జాగ్రత్తగా చదువుకోవాలి, నేర్చుకోవాలి, మైండ్లో దాచిపెట్టుకోవాలి. అప్పుడు ఎగ్జామ్ రోజు ఈజీగా రాయగలుగుతాడు. లేకుంటే అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటాడు. అలాగే బైబిల్లో ఏముందో ఒక చేత్తో పట్టుకొని రావటం కాదు. ఇప్పుడు మెలకువస్తే అప్పుడు లేచి దివారాత్రాలు చదివితేనట నీవు దీవించబడతావని బైబిల్ చెప్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సంఘములో దేవుడు తన సేవకుల్ని ఏర్పరిచి ఎవరు తొట్టిల్లకుండా, లోకంలో కలిసిపోకుండా, అవసరమైతే అప్పుడప్పుడు ఈ వాక్యం కొట్టినట్టుంటుంది, తిట్టినట్టుంటుంది, బాధ పెట్టినట్టుంటుంది, గాయపరిచినట్టుంటుంది. ఇంకొక మాట కూడా అన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు, అది ఎముకల్లోకి మూలుగులోకి కూడా పోద్దంట అప్పుడప్పుడు. ఇండిక్షను తోలు గుచ్చితేనే బాధ, ఇక మూలుగు లేకపోయిందంటే మామూలుగా ఉండదు. ఎంత బాధ కలిగిస్తుందో వాక్యం మీరు గమనించాలి. అయితే దేవుని బిడ్డలారా, ఈ నొప్పి, ఈ బాధ, ఈ వేదన మీ మేలు కొరకని గుర్తించిన వాళ్ళు జ్ఞానవంతులు, క్రైస్తలాడు. కాబట్టి ఈ సంఘమును దేవుడు ఏర్పరిచి సంఘములో దేవుడు మహిమ పొందుకోవాలనుకున్నాడు. అప్పుడు పాత నిబంధన మందిరాలు ఉండేవి. అవి ఎలా ఉండేవంటే కేవలము యాజకులు బలులు అర్పించేవారు, ఎవరో పాపం చేసిన వాళ్ళు వచ్చేవాళ్ళు, ఒక గొర్రెని తెచ్చేవాళ్ళు. ఇదిగో నేను ఈ పాపం చేసినానయ్యా, సరే నీ పాపాలకి ఈ గొర్రె భరిస్తుంది, ఇది బలైపోతుందని చెప్పి దాన్ని కోసేవారు, అయిపోయింది వెళ్ళిపోనేవారు. దేవుని బిడ్డారా, ఆ క్రమాలు అప్పుడు మందిరములో ఉండేవి. ఇప్పుడు మందిరం దేనికి నియమించబడ్డది, నిర్ణయించబడ్డది అంటే, నువ్వు పాపము చేస్తే, పాపము చేసి వస్తే నీ పాపాలన్నిటిని శుద్ధి చేసి నిన్ను పవిత్రంగా మారుస్తుంది ఈ మందిరం. ఒకవేళ పాపము నీ దగ్గరకు వస్తే ఈ మందిరంలోకి వచ్చిన తర్వాత ఆ పాపం నువ్వు ఎలా జయించాలో నేర్పిస్తుంది ఈ మందిరం. ఎస్, ఒకటి పాపము చేయకుండా చేస్తుంది, చేసిన పాపానికి క్షమాపణ కూడా తీసుకొస్తుంది. ఈ పాఠాలన్నీ మీకు ఎందుకు నేర్పిస్తున్నాము అంటే, ఈ పాఠాల ద్వారా మనం ఇంకా ఏదైనా సేదు మనలో ఉంటే దాన్ని కడిగేసుకోవడానికే కానీ ఏదో మనం కూర్చొని కాలక్షేపంగా కబుర్లు మాట్లాడుకోవటానికి కాదు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇప్పుడు సంఘమంతా కలిసి ఏది చేసినా దేవుడు అద్భుతాలు చేస్తాడు. మీరు కావాలంటే బైబిల్ తెరిచి అపొస్తలుల కార్యములు 12 అధ్యాయం 5వ వచనం ఒకసారి చదువుకుందాం.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను,
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి దేవుని బిడ్డలారా. పేతురు అనే దైవజనుడు అంటే సంఘ వ్యవస్థాపకుడు, ప్రారంభంలో ఆయన అబద్ధికుడే కావచ్చు, ఆ తర్వాత ఆయన తీసుకున్న మంచి నిర్ణయం. అదే చెప్తున్నా, కొందరు బలహీనులు ఉంటారు, సంఘాల్లో బలహీనులు ఉంటారు, రాంగ్ వేలో నడిచే వాళ్ళు ఉంటారు. ఉన్నారని చెప్పి దేవుడు వాళ్ళని ఎప్పుడు కూడా నెట్టివేయలేదు, త్రోసివేయలేదు. పేతురు గారు అబద్ధాలు ఆడేవాడే, పేతురు గారు బలహీనుడే, బట్ దేవుడు ఆయన్ని వద్దన్లా. చివరికి ఆయన చేతనే సంఘాన్ని కట్టిస్తాడు, ఆయన ద్వారా అద్భుతాలు యేసుప్రభుల వారు చేస్తాడు. కాబట్టి ఈయన పరిచర్య చేస్తున్న దినాల్లో ఈయనను అరెస్టు చేయడం జరిగింది. వాక్యం చెప్తున్నందుకు అరెస్టు చేయడం జరిగింది, బంధించడం జరిగింది. బంధించినప్పుడు అప్పుడు సంఘమంతా ఏం చేసింది? సంఘం అందరూ కలిసి, అంటే ఎవరికోళ్ళు మాకెందుకులే ఆయన పోతేని కొందరు, కొందరేమో వెళ్ళి ప్రార్థన చేద్దామని కొందరు, ఇలా అనకుండా అప్పుడు పేతురు గారు ఎవరైతే పరిచర్య ద్వారా మారినారో వారందరూ కలిసి ఒక ప్రాంతంలో కూడుకున్నప్పుడు, ఇంకా ఇలా బహిరంగంగా కూడుకోవటానికి వీల్లేదు ఆ రోజుల్లో. ఒక ప్రాంతంలో కూడుకొని అందరూ కలిసి ఏం చేశారంట? అత్యాసక్తితో ప్రార్థన చేశారంట. అందుకని ఇక్కడ మనందరం కలిసిగా ఏదైనా చేస్తే, మనందరం కలిసి ఏదైనా చేస్తే దానికి వెను వెంటనే అద్భుతాన్ని చూస్తాం. ఎప్పుడైతే అందరూ కలిసి ఇలా ప్రార్థన చేసినారో, దేవుని బిడ్డ అద్భుతం ఏంటంటే అందరూ కలిసి ప్రార్థన చేసిన వెంటనే పేతురు గారి దగ్గరకు దేవుని దూత వెళ్ళిండట. చెరసాల్లో ఉన్న పేతురు గారిని లేపి ఆయన్ని బయటికి తీసుకొచ్చి ఆయన్ని సాగనంపి నువ్వు జాగ్రత్తగా వెళ్ళి రమ్మని, చెరసాల సంఖ్యలు అలాగే వేసే ఉన్నాయట, తాళాలు వేసే ఉన్నాయట. మరి దేవదూత ఎలా తీసుకొచ్చినాడో తెలియదు. పేతురు గారు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయిండు. ఇక్కడ ఒక విషయం గమనించాలి, అందరము కలిసి ఏది చేసిన సంఘములో అది మేలుకరంగా మార్చబడుతుంది. ఎవరికి వాళ్ళముంటే కాదు, కానీ ఐకమత్యము కలిగి అందరము కలిసి ప్రార్థనలో ఏకీభవించిన, అందరము కలిసి పాట పాడిన, అందరము కలిసి ప్రార్థన చేసిన, అందరము కలిసి దేవునిలో ఏదైనా పరిచర్య చేసిన అది వెను వెంటనే కార్యాలు చూసేటట్లు చేస్తుంది. అందుకే దేవుని బిడ్డరా, సంఘముగా ఎందుకు కూడుకుంటున్నాము? ఎవరిళ్లలో వాళ్ళు ఉండొచ్చు కదా, మీ ఇంటికి వచ్చి నేనే తలా ఒక మాట వాక్యం చెప్పి రావచ్చు కంటే కాదు, కాదు, కాదు. దేవుని ప్రణాళిక ఏంటంటే మనందరం కలిసి శక్తితో సాతాను గాన్ని జయించాలి, ఒక్కరము కాదు. ఇంకొక మాట కూడా ఉదాహరణ చెప్తా. ఒకసారి ఇశ్రాయేలు అందరూ వెళ్తా ఉన్నారు. ఎక్కడికి? ఐగుప్తు అనే దేశం నుంచి విడుదల పొంది సంకెళ్ళు తెంచి వేసుకొని కనాను దేశానికి వెళ్తున్నారు. వెళ్ళేటప్పుడు యెహోషువ గారి నాయకత్వం అది. మోషే గారు ఆయన్ని నడిపించడు, దేవుడు ఆయన్ని తీసుకెళ్తాడు పరలోకానికి, దేవుడి దగ్గరకు. యెహోషువ గారి నాయకత్వం వెళ్తూ ఉన్నారు. వెళుతూ ఉన్నప్పుడు వీళ్ళకు ఒక పెద్ద సమస్య వచ్చింది. అది పెద్ద సంఘములండి, ఓ యబ్బ లక్షల సంఘం, ఇజ్రాయేల్ సంఘం. వాళ్ళకు ఒక పెద్ద సమస్య వచ్చింది. అదేంటంటే ఒక భయంకరమైన పట్టణాన్ని దాటుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ పట్టణము ప్రహరీ గోడట చాలా బలమైందట. ఎందుకంటే అలాగ వారు శత్రువులు చొరబడకుండా ప్రహరీ గోడ కట్టుకుంటారు. ఇప్పుడు ఆ ప్రహరీ గోడను చూస్తేనే భయం పుట్టింది. ఎవరికి? నడిపించే నాయకుడైన యెహోషువ గారికి. ఎందుకంటే ఆ ప్రహరీ గోడను మనము ఢీకొట్టి వెళ్ళడము మన వల్ల కాదు. కాబట్టి మనం ఒకవేళ ఇక్కడ నశించిపోతామేమో, యెరికో పట్టణస్థుల చేతిలో మనం నశించిపోతామేమోనని భయపడరు. అయితే దేవుడు ఏం చెప్తాడంటే భయపడవలసిన అవసరత లేదు, నేను చెప్పినట్లు చేయండి. అందుకని దేవుడు ఏది చెప్తే అది చేస్తే మనం మేలు చూస్తాం. నా ఇష్టమని మనం ఏదో చేయాలనుకుంటే మాత్రము అందులో మన నష్టాన్ని చూస్తాం. దేవుడు చెప్తాడు యెహోషువకి, మీకేం కాదు, అది ఎంత పెద్ద గోడైనా, ఎంత బలమైన గోడైనా, మీ ముందున్న శత్రువులు, మీ ముందున్న ఆపద, మీ ముందున్న సమస్య, మీ ముందున్న ఏదైనా ఇబ్బందికరమైంది, అది ఎంతదైనా సరే మీకేం కాదు, నేను చెప్పినట్టు చేయండి అంటున్నాడు దేవుడు. నిజంగా మీరు ఈ రాత్రి నమ్మాలి ఈ మాట. నీ ముందు ఏ సమస్య ఉందో నువ్వు దేవుని మాట విను, అది నిన్నేం చేయదు. నువ్వు విశ్వసిస్తే, ఇది నేను చెప్తున్న మాట కాదు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట, అది నిన్నేమి చేయదు. దేవుడు సమస్తము చేయగలిగిన వాడు. మీరు భయపడకండి. సహజంగా మనుషులుగా భయపడతారు మీరు భయపడకండి. చెప్తాడు ఏం చేయాలంటే, యాజకులు మీ ముందు నడుస్తారు. యాజకులు అంటే ఎవరు? సేవకులు. సేవకులు మీ ముందు నడుస్తారు, మీరు ముందు నడవకూడదు, మీరు వెనక నడవండి. సేవకులు మందసాన్ని ఎత్తుకొని నడుస్తారు, బూరలు పట్టుకొని నడుస్తారు. మీరేం చేయాలంటే ప్రభుని స్తుతించాలి. ఇక్కడ 7 రోజులు యెరికో పట్టణం చుట్టూ తిరగండి అందరూ, కొంతమంది అక్కడ కొంతమంది ఇక్కడ ఉండకూడదు. ఐక్యమత్యమే మహాబలమని ఒక మాట చదువుకున్న నేను చిన్నప్పుడు. ఐక్యమత్యమే మహాబలం. మీరందరూ కలిస్తేనే జయించగలరు. ఎవరికి వారు ఎవరిష్టం వచ్చిన రీతిలో వాళ్ళు ఉండకూడదు. ఇది సంఘం, ఇది మినిస్ట్రీ. మన ఇల్లు కాదు, మన వీధి కాదు, మన గ్రామం కాదు, ఇది సంఘము. ఇక్కడ అందరూ ఒకే మాట మీద ఉండాలి, దైవజనుని మాట ప్రకారం నడుచుకోవాలి. అప్పుడు మీ కుటుంబాలు దీవించబడతాయి, సంఘం దీవించబడుతుంది. కాదు కాదని తల అడ్డం కూపితే అడ్డదిడ్డాలుగా ఉంటుంది మన బ్రతుకు కూడా. ఎందుకంటే ఇక్కడ యెహోవా దేవుడు చెప్పిన మాట, యెహోషువకు చెప్పిన మాట, యాజకులు ముందు నడవాలి, ప్రజలు వెనక నడవాలి. యాజకులు ఎలా అడుగేస్తారో ప్రజలు కూడా అలా అడుగేయాలి. ఒకడు ఈ దావన, ఒక ఆమె ఆ దావన, ఈ రకంగా నడవకూడదు. 7 రోజులు తిరగాలి. 7వ రోజు 7 సార్లు తిరగాలి. అప్పుడు ఒక పని చేయాలి. ప్రజలందరూ కలిసి యాజకులు బూరలు ఊదినప్పుడు, మీరు ఒకసారి యెహోషువ గ్రంథంలో ఆ మాట చదివితే మీకు అక్కడ ఒక మాట ఉంటుంది దేవుని బిడ్డారా. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 20వ వచనం.
యాజకులు బూరలు ఊదగా
యాజకులు బూరలు ఊదగా
ప్రజలు కేకలు వేసిరి.
ప్రజలు కేకలు వేసిరి.
ఆ బూరల ధ్వని వినినప్పుడు
ఆ బూరల ధ్వని వినినప్పుడు
ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా
ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను.
ప్రాకారము కూలెను. ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారము ఎక్కి
ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారం ఎక్కి ఆమేన్, పట్టణమును పట్టుకొనిరి.
పట్టణమును పట్టుకొనిరి.
ఎవరట? అందరూ ఒకళ్ళ? మా బ్యాచ్ వరక, మీ బ్యాచ్ వరక ఉండొచ్చవి? నో. ప్రజలందరూ, అందరూ అనే మాట ఎన్నిసార్లు రాయబడింది చూడండి అక్కడ. ఒకసారి కూడా ఇలాగే తిరుగుబాటు కొందరు చేసిరు. ఎవరు? ఇశ్రాయేలు ప్రజల మీద కోరహు, దాతాను, అబీరాము అనే వాళ్ళు సంఘంలో తిరుగుబాటు చేస్తే అక్కడ ప్రజలు ఫెయిల్ అయిపోయారు. సేవకుడు కూడా వీళ్ళ గుండానే మోషే గారు కనాను జారలేకపోయింది. వీళ్ళు పెట్టిన ఆ బాధలకు ఆయన కోపం వచ్చి అనరాని మాటలని ఆయన పోగొట్టుకుండు ముందు. ఇప్పుడు ప్రజలందరూ యెహోషువ గారి నాయకత్వంలో అలా లేరండి. దేవుడి స్తోత్రాలు. ఒక సంఘ సేవకుడికి ఎప్పుడు సంతోషం అంటే అందరూ ఐకమత్యంగా పరిచర్య చేసినప్పుడు, సమాధానంగా ఉన్నప్పుడు, ఒకరినొకరు ప్రేమగా పలకరించుకున్నప్పుడు, మంచితనంగా ఉన్నప్పుడు. ఇంకా అంతకంటే మీరు మాకు ఇచ్చే కోట్లు ఏమి లేదు. ఇక్కడ చూడండి ఏమి రాయబడిందో, ప్రజలందరట సేవకులు చుట్టూ తిరుగుతున్నారట. మరి అక్కడ కూడా తేడాలు వస్తాయి. మీరు ముందా, మేము వెనక, మేము ఎప్పుడు వచ్చినాం, ముందు పోయి నిలబడ్డవే, యెహోషువ గారు వెనక నువ్వు నిలబడ్డావు, నేను నిలబడతలే అనకూడదు. సీమల దగ్గరికి వెళ్ళి ఒక పాఠం నేర్చుకోవాలి నువ్వు. అదేంటంటే అవి చక్కగా ఒకదాని వెంట ఒకటి నడిచిపోతాయి అంట. అదే మనోళ్ళు అనుకోండి, దాన్ని వెనక నెట్టి ముందుకు పోయి నిలబడేవాళ్ళు. సీమలు అలా ఉండవంటే అవి ముందు వెనకన్న ఆలోచన వాటికి లేదు. వెళ్తున్నామా లేదా, సంపాదించుకుంటున్నామా లేదా, ఇక్కడ మరలా ఈ భేదాలు ఎందుకు, ఈ గొప్పతనాలు ఎందుకు? కాబట్టి ప్రజలందరూ ఒకే శబ్దంతో కేకలు వేయాలి కదా. ప్రజలందరూ, యాజకులు బూరలు ఊదుతారు, ప్రజలందరూ గట్టిగా అరవాలి. ఇంకంతే, మీరు ఏం చేయొద్దు, గోడని టచ్ కూడా చేయొద్దు. మీరు తుపాకీలు వాడొద్దు, సుత్తెలు వాడొద్దు, గడ్డపారలు వాడొద్దు, మీరు అసలు ఏం చేయొద్దు, మీరు కేవలం స్తుతించండి. అయితే ఒక్కరు కాదు, ఎవరట? ప్రజలందరూ కలిసి స్తుతించండి అనగానే, అలా స్తుతించగానే అందరూ కలిసి హృదయపూర్వకంగా అందరూ కలిసి స్తుతించగానే గోడలట సదరమైపోయినాయట, కుప్పగూలిపోయినాయట. ప్రజలు వెళ్ళిపోయారట యెరికో పట్టణానికి, జయించిరట. కనాను చేరుకోవటానికి అది మార్గంగా యెరికో పట్టణాన్ని చేసుకున్నారట. ఆ ప్రజలను జయించిరట, క్షేమకరంగా వెళ్ళిపోయారట.
ఇప్పుడు ఒక చిన్న ప్రాబ్లం ఒకటి చెప్తా. దేవుడు ఏం చెప్పిండంటే, ఇశ్రాయేలీలారా, యెరికో పట్టణాన్ని మీరు దాటి వచ్చేటప్పుడు మీలో ఎవ్వరు కూడా ఆ పట్టణంలో ఏది కూడా తీసుకోకండి, తినకండి అని చెప్తే, వాళ్ళల్లో ఒక ఆయన ఏం చేసిందంటే, ఆకానని ఆయన అంత బంగారు కమ్మిని తీసుకొని దాచిపెట్టుకున్నాడు. ఎప్పుడైతే ఈయన దాచిపెట్టుకున్నాడో, సంఘములో ఒక వ్యక్తి ఎప్పుడైతే రాంగు వేలో ఉన్నాడో, ఒక వ్యక్తి రాంగు వేలో ఉన్నాడో, ఇక సంఘము ఓడిపోవటం ప్రారంభమైంది. ఒక చిన్న హాయ్ అనే పట్టణానికి వెళ్ళి వీళ్ళు ఇశ్రాయేలీలు అంత పెద్ద పట్టణపు గోడలనేమో ఊరక కేకలతో స్తుతించి కూల్చేసినారు, చిన్న పట్టణం మీద ఓడిపోయారట. అప్పుడు దేవునికి ప్రార్థన చేస్తే యెహోషువ, ఏంటయ్యా ఇంత విజయం ఇచ్చినావు, ఇంత బ్రతుకు బ్రతుకు ఇంటనక చచ్చినట్లు, ఈ చిన్న పట్టణం మీద మేము ఓడిపోవటం ఏంటి అంటే, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరే సరిగా లేరు, నేను సరిగానే ఉన్నాను అన్నాడు. ఏంటి ప్రభు అంటే, నేను వద్దన్న పని సంఘములో ఒకడు చేసినాడు, వాణ్ణి బట్టి మీకు నష్టం కలుగుతుంది, అందుకని మీరు ఏం చేస్తారంటే వాడిని చంపేయండి అన్నాడు. ఏమన్నాడు? వాణ్ణి చంపేస్తే మీరు బాగుపడతారు. ఏదన్నా మనకు ఆటంకంగా ఉందంటే దాన్ని తీసేస్తేనే మనం బాగుపడతాం, లేకుంటే మనం నష్టపోతాం. ఇక అతన్ని చంపేస్తారండి, రాళ్ళతో కొట్టి చంపేస్తారు. చంపేస్తే అతన్ని చంపేసిన తర్వాత మరలా వాళ్ళకి విజయం వచ్చింది. ఇక్కడ మీరు గమనించాలి, అక్కడ అందరూ కలిసి ప్రభుని స్తుతించినప్పుడేమో మహాపట్టణం కూలిపోయింది. ఒక వ్యక్తి రాంగ్ వేలో ఉన్నప్పుడు ప్రజలందరికీ ఏమొచ్చింది? ఇబ్బంది వచ్చింది. యెషయా గ్రంథం 6వ అధ్యాయము 3వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట రాయబడింది.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా
వారు సైన్యములకు అధిపతి యెహోవా
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు,
పరిశుద్ధుడు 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 అని,
సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని
సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో
గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
గాన ప్రతిగానములు చేయుచుండి. ఆమేన్. ఇక్కడ ఈ చదువుకునే రెఫరెన్స్ ఏదైతే ఉందో అది భూలోకంలో జరిగిన సంఘటన కాదు, ఇది పరలోకంలో జరిగిన సంఘటన. ప్రవక్త అయిన ఎస్ఐ గారు చూసిన ఒక దర్శనం ఇది. ఎస్ఐ గారికి ఒక దర్శనం కనపడింది. ఇప్పుడు మీరు చదివిన పుస్తకము రాసిన ఎస్ఐ గారు ఆయనే ప్రవక్త. ఈయనకు ఒక దర్శనం కనపడింది. ఈ దర్శనంలో యెహోవా దేవుడు సింహాసనం మీద కూర్చున్నాడు, మహిమతో ఉన్నాడు, వెలుగుతో ఉన్నాడు యెహోవా దేవుడు. ఆ సింహాసనం మీద ఆయన కూర్చున్నప్పుడు ఆ దేవదూతలు ఆరేసి రెక్కలున్నాయి దేవదూతలకి. ఆరేసి రెక్కలతో దేవదూతలు ఎగురుతూ ఉన్నారు. రెండు రెక్కలతో ఎగురుతూ ఉన్నారట, రెండు రెక్కలతో ముఖం కప్పుకున్నారట, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకున్నారట. దేవుణ్ణి చూడలేక రెండు రెక్కలతో, దేవునికి కాళ్ళు కనపడకూడదు కాబట్టి రెండు రెక్కలతో. అందుకని మీకు ఎప్పుడు చెప్తా, మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో.
కాబట్టి దేవుని దూతలు పరలోకంలో ఎలా ఉన్నారు అంటే 6 రెక్కలున్నవి వాళ్ళ ఆ దూతలకి. 6 రెక్కలతో ముఖము ఆయన్ని చూడలేక 2 రెక్కలు, కాళ్ళు కనపడకూడదు 2 రెక్కలు, ఎగరాలి గనుక 2 రెక్కలు. దేవుడే ఇచ్చినాడు 6 రెక్కలు. వీళ్ళు ఏం చేస్తున్నారు? యెహోవా దేవుని సింహాసనం దగ్గరుండి రేయింబగులి దేవదూతలు ఏం చేస్తున్నారని ఎస్ఐ గారికి కనపడ్డదంటే దర్శనము. వారు ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. ఏమని? పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో. గాన ప్రతిగానములు అంటే పాడిందే మరలా రిపీట్ పాడుతున్నారు. Praise the lord. Worship చేస్తున్నారు, ఆరాధన చేస్తున్నారు. ఎవరంట వీరందరూ? దేవుని దగ్గర నిరంతరం ఉండే దేవుని దూతలు. మనకంటే ఎంత శ్రేష్టమైన వారో చూడండి. దేవుని దూతలు ఏమని పాడుతున్నారు అంటే అందరూ కలిసి ఏకస్వరముతో పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో స్తుతిస్తున్నారు. సంఘమంతా ఉజ్జీవముతో ఉండాలి, ఆరాధనతో ప్రభుని మహిమపరచాలి. వీళ్ళు ఎంతగా ఆరాధిస్తున్నారంటే దేవుని బిడ్డరా, నేను అక్కడ ఒక మాట చెబుతా. 4వ వచనంలో, వారి కంఠ స్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండిందట. దేవుని స్తోత్రాలు. ఇప్పుడు ఈ మందిరము ధూపం చేత నిండాలి అంటే ఏం చేయాలి మనందరము? ఏమేం? ఒక్కొక్కలం కాదండి, ఒక్కొక్కలం కాదు. ఆమె పాట పాడితే నేను ఎందుకు చెప్పెట్టుకొట్ట అని ఉంటే అస్సలు నువ్వు దేవుని బిడ్డవే కాదు. ఒక్కొక్కరం కాదు. అసలు పాటలు ఎలా పాడాలి అంటే ఇప్పుడు నైస్ పెరిగింది. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా వాళ్ళ టాలెంట్ చూపించుకునేది ఇక్కడే. పాటల దగ్గర టాలెంట్ చూపించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా మిగతా దేని దగ్గర జాత కాదు, మోకరించమను. ఇక్కడ పాటల దగ్గర మాత్రం టాలెంట్ చూపించుకుంటాం మనం. ఇక్కడ బైబిల్ గ్రంథంలో మీరు పాత నిబంధన చూసినా క్రొత్త నిబంధన చూసినా దేవదూతలు కూడా పరలోకములు అందరూ కలిసి ఒకేసారి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడిని గాన ప్రతిగానములతో స్తుతిస్తున్నారు. మీకు ఇంకొక ఉదాహరణ కూడా చూపిస్తా దేవుని బిడ్డరా. 2వ దిన వృత్తాంతం 7వ అధ్యాయము 3వ వచనము, అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదకి దిగగా చూసి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారం చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముడునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరే. ఇశ్రాయేలీయులందరూ మందిర ప్రతిష్టప్పుడు దేవుని మహిమ మందిరం మీదకి దిగొచ్చిన తర్వాత అందరూ కలిసి పాట పాడిరట, ఆరాధించి స్తుతించిరట. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. ఇలా దేవుని సన్నిధిలో మనము చేసే ఆరాధన కూడా, ఇప్పుడు ఎవరైనా ఆరాధన చేసి బిడ్డలు ఆరాధన చేస్తున్నారు అనుకోండి, మనం కాముగట్టు కూర్చొని మెలకొని ఉండకూడదు.
అందుకని వచ్చింది, మనం ఆరాధన చేసేటప్పుడు ఆరాధనలో చప్పట్లు కొడుతూ ఏకీభవించాలి. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. ఈ క్రమం ముందు చిన్న చిన్న క్రమాలే మనం పాటించకపోతే ఇంక పెద్ద పెద్ద ఆజ్ఞలు మనం ఎక్కడ నెరవేరుస్తాం? ప్రభువులు వారు ఎక్కడి నుంచి మనం టెస్ట్ చేసేది? ఆరాధించేటప్పుడు మోకాళ్ళ మీద నిలవబడగలిగిన వాళ్ళు మోకాళ్ళ మీద నిలబడి, లేచి నిలవబడగలిగిన వాళ్ళు లేచి నిలబడి చప్పట్లు కొడుతూ వారితో ఏకీభవించాలి. ఇంకా ఆరాధించే బిడ్డలు కానీ ఐక్యంగా ఉండి వారు మనస్ఫూర్తిగా ముగ్గురు కానీ నలుగురు కానీ వారు ఏ విభేదాలు పెట్టుకోకుండా ఆరాధించగలిగితే ఇంకా ఆరాధన బలమైన ఆరాధనగా ఉంటుంది. ఎందుకంటే ప్రభు చెప్తున్న మాట బైబిల్ ప్రకారం చూస్తే యేసు ప్రభులు వారు కూడా పాట పాడినట్లుంది. వారు పాట పాడి ఒలివల కొండకు వెళ్ళినని ఉంది, వారు ఆయనని లేదు. పౌలు సీలలు దేవుని స్తుతించిరి. అంటే ఒక పాట తీసుకుని మనందరం ఏం చేయాలి చెప్పండి? ఒక పాట తీసుకుని అందరూ ఏం చేయాలి? ఏకీభవించాలి. ఓకే, మనకి ప్రాబ్లం వచ్చింది, ఎవరి కోలం పాడాలనుకుంటు దానికి కూడా ఏం చేయాలో తెలుసా? ఇక్కడ ఒకరు పాడుతున్నప్పుడు మిగతా వాళ్ళందరం వాళ్ళతో కలిసి మనం కూడా పాడాలి, స్తుతించాలి. ఇది మందిరము యొక్క క్రమము. ఇలా ఉన్నప్పుడే మన ద్వారా దేవుడు బలమైన కార్యాలు జరిగిస్తాడు. అంటే ఎవరికి వారు యమునా తీరు అన్నట్లుగా సంఘాల్లో ఉంటే ఇక్కడ నుంచి మనము కానీ సంఘం కానీ ఏం మేలు చూడలేదు. 4 ఎద్దులు ఉన్నాయట. ఈ 4 ఎద్దులకి గొడవ పడ్డదట. ఇది ఫ్యామిలీలో కావచ్చు, సంఘములో కావచ్చు, సమాజంలో కావచ్చు. 4 ఎద్దులు ఎప్పుడు ఐకమత్యంగా ఉండేయట. ఈ ఎద్దుల మీదకి ఏ పులి రాలేదట, ఏ సింహం రాలేదట. ఈ 4 ఎద్దులట రోజు ఐకమత్యంగా ఉండేయట. ఒకసారి ఏం జరిగిందో తెలియదు కానీ మనస్పర్ధలు వచ్చినాయి. మనస్పర్ధలు వచ్చి 4 కూడా పలుక్కోవట్లేదట. అంటే 4 ఒకే బీట్లో మేస్తున్నాయి కానీ ఆ సైగలతో బ్రతుకుతున్నాయి. లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని పైకి హాయ్ ప్రైజ్ the lord వందనాలు అనుకుంటున్నాయి కానీ లోపలి జస్తే బాగుండు అనుకుంటున్నాయి. ఈ కుళ్ళు ఈ కుట్రాలు క్రైస్తవులుగా మనలో ఉండకూడదు. ప్రైజ్ the lord. మనలోని అది ఎవరిలో ఉండకూడదు. అలా ఉన్నప్పుడు ఒకరోజు ఒక సింహం వచ్చిందట, ఎద్దు దగ్గరకు వస్తుంది. ఇంతకుముందు అలా వస్తే 3 ఎద్దులు కలిసి వచ్చాయి 4 ఎద్దు మీదకి వచ్చినప్పుడు. ఇప్పుడైతే ఇట్లా కన్నే చూసి 3 ఎద్దులు మనకెందుకులు అనుకున్నాయట. ఆ సింహం పసిగట్టింది, ఓహో వీటికి ఏదో తేడా పడిందట్టుకుంది, దేనికదే ముఖ సైకిల్తో ఉన్నాయి, ఇదే మంచి ప్లాన్ అనుకుంది. ఈ సింహం ఏంటో తెలుసా? యేసు ప్రభులు వారు ఒక మాట అన్నాడు, సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునని తిరుగుచున్నాడు, మీరు జాగ్రత్త. మనకు మనమే భక్తులు అనుకుంటే కుదరదు. మన భక్తి పైన ఉన్న ఆయనకి తెలుసు. మనం జాగ్రత్తగా సంఘములో వాక్యములో నిలబడగలిగితేనే నిలబడతాం. ఇక ఎద్దును తినేస్తే ఈ 3 చూస్తా కాముగా ఉన్నాయట. రెండో రోజు వచ్చిందట, ఇంకొక ఎద్దు దగ్గరికి వెళ్ళింది, మిగతా 2 ఎద్దులు ఇలాగ అనుకునేట, అది చస్తే మనకెందుకని. మూడో రోజు వచ్చింది, ఇంకొక ఎద్దు మీదకి వచ్చింది, దాన్ని కూడా తినేసింది. నాలుగో రోజు వచ్చింది, మిగిలింది ఒకటి, దానికి దిక్కెవరు లేరు, దాన్ని కూడా తినేసింది. ఇప్పుడు ఎవరికి నష్టం?
అది నేను చిన్నప్పుడు పాఠంలో చదువుకున్న ఐకమత్యమే మహాబలము అని. కాబట్టి దేవుని బిడ్డలారా, సంఘములో కావచ్చు, మన కుటుంబాల్లో కావచ్చు, అందరం కలిసి ఉంటేనే దేన్నైనా సాధించగలం, జయించగలం. ఇక్కడ దేవుని మందిరములో కూడా, దేవుని ఆలయములో కూడా, దేవుని సన్నిధిలో కూడా ప్రభుకి మనం స్తుతించేటప్పుడు, పాడేటప్పుడు అందరము కలిసి అందులో ఏకీభవించాలి, స్తుతించాలి. పాటలు పాడేటప్పుడు అందరూ ప్రభుని ఒకేసారి మహిమపరుద్దాం, స్తుతిద్దాం, ఆరాధిద్దాం. దేవుని మాటలు శ్రద్ధ కలిగి విని ఆ దిశగా మన కుటుంబాన్ని, మన సంఘాన్ని కట్టుకుందాం. ఆ దిశగా మంచి తీర్మానంతో ప్రార్థన చేద్దాం. దేవుడు వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. సర్వోన్నతుడ, కృపగలనైనా, ఈ మాటలు ఎవరైతే విన్నారో, నేను కానీ మేము కానీ అందరము సమాధానం, ఐకమత్యము కలిగి మేము స్తుతించినప్పుడు, ప్రార్థించినప్పుడు మేము ఘనకార్యాలు చూస్తామని మీరు తెలియజేసిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఆ దిశగా తండ్రి, ఈ మాటలు విన్న వారందరి జీవితాల్లో ఈ వాక్యము ప్రతిఫలింపజేసి బాగుపరిచే వాక్యమని గ్రహించి, అంగీకరించి, తెలుసుకొని ఆ దిశగా అపవాదిని జయించి మీలో బలపట్టుకు మంచి తీర్మాన నిర్ణయాలు బిడ్డలో కలిగించి మీరే సహాయం చేసి మహిమ తెచ్చుకొనండి. రోగులుగా ఉన్నారా స్వస్థపరచండి, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారా విడిపించండి, ఏ సమస్యలతో ఉన్నా తొలగించండి. బిడ్డల చదువులందు, ఉద్యోగములందు, వివాహములందు మీరు సాయం చేయండి. గర్భ ఫలముల విషయంలో కార్యం చేయండి. హాస్పిటల్ రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి. మరణ పడకల మీద నుంచి లేవనెత్తండి. ఉద్యోగములందు తోడైండని, పనిబాట్లందు తోడైండని ప్రభువా, ప్రతి బిడ్డ యొక్క అక్కర అవసరతలు మీరు మహిమలో తీర్చి వాళ్ళ కుటుంబాలని దీవించి మేలులతో నింపి ఈ మాటలు ఎక్కడ వినపడుతున్నాయో అక్కడ మీ దీవెనలు, ఆశీర్వాదాలు, మీ కృపాక్షేమం దయచేసి మీరు మహిమ తెచ్చుకొనమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా, నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.